అరే ఈ సంవత్సరం వ్యాపారాల్లో గట్టిగా లాభాలు వచ్చినాయి. రేపు ఆదివారం నాడు ఫుల్ పార్టీ, ఏది కావాలంటే అది, అందరూ తప్పకుండా రావాలి.
ఏం మాట్లాడుతున్నావు? వచ్చేస్తాం, నీకెందుకు, నువ్వు వెళ్ళు.
ఏయ్, ఎన్నిసార్లు ఫోన్ చేస్తావే? ఫ్రెండ్స్తో కాసేపు ఉన్నావా? వస్తా, ఫోన్ చేయకు పెట్టే.
మొన్న తాతగారు చనిపోయారు కదా, ఈ ఆదివారం కార్యక్రమం పెట్టుకున్నాం మామ, మర్చిపోవద్దురా.
ఆదివారం మనోడు పార్టీ పెట్టుకుని ఈ దినం భోజనానికి ఎవడు వెళ్తాడరా?
అలా మాట్లాడుతున్నావు ఏంట్రా? నేను మాత్రం తాతగారి కార్యక్రమానికే వెళ్తా.
నువ్వెందుకు వెళ్తా అంటున్నావు మా తెలుసులేరా. ఆడు పెట్టే కక్కా ముక్కలకి ఆడిచ్చే స్టీల్ గిన్నె కోసమని అది చెప్పొచ్చుగా, ఈ సోదంతా ఎందుకు?
అన్న, ఈ గిన్నె తెలివితేటలు నాకు కూడా లేవు.
తెలిసి తెలియని మాటలు మాట్లాడొద్దురా. వాడు బాధలో ఉన్నాడు, మనల్ని ఎందుకు పిలిచాడు? ఈ టైంలో మనం సపోర్ట్గా ఉంటామని. స్టీల్ గిన్నెల కోసమనో ప్లేట్ల కోసమనో వెళ్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఆలోచించి మాట్లాడండి రా.
మేమేదో తప్పు చేసినట్టు మాట్లాడతావేంట్రా? వాడు మన ఫ్రెండేగా, పిలిచాడు, వెళ్లాల్సిన బాధ్యత ఉందిగా.
వాడు ఆనందంలో ఉన్నాడు రా. ఈరోజు కాకపోతే రేపు వెళ్ళొచ్చు. వీడంటే బాధలో ఉన్నాడు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రా వెళ్ళేది? బంధుత్వం అయినా స్నేహం అయినా ఇప్పుడే నిలబడాలి. మీరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం కార్యక్రమానికే వెళ్తాను.
నువ్వు చెప్పింది కరెక్టేరా. వాడు బాధలో ఉన్నాడు, అందరం కలిసి ఆడి తోడుందాం. ఆడు కూడా వచ్చిన తర్వాత మనం పార్టీ చేసుకుందాం, రండ్రా.